Friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, సోఫా కవర్స్ అన్నీ తీసాను, మళ్ళీ వాష్కి వేసేసాను అనమాట. ఇవన్నీ దులపాలి. నెక్స్ట్ అయితే బెడ్ షీట్స్, పిల్లో కవర్స్ అన్నీ తీసేసాను. ఇవన్నీ కూడా వాష్కి వేసేసాను. నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, ఇక్కడ వాష్ అన్నీ అయిపోయావండి. మ్యాట్స్ అవన్నీ ఉతికాను అనమాట. ఇంకా పైనమ్మ రాలేదు, వస్తుంది, తోముతుంది. నెక్స్ట్ అయితే ఈ బట్టలు వేయాలి. ఇప్పుడైతే బెడ్షీట్స్ అవుతున్నాయి. ఫుల్ పికప్ అండ్ అన్నీ ఆల్రెడీ మ్యాట్స్ కొన్ని అయితే వేసాను. ఇదిగోండి, ఇలా ఇలా. ఏ ఫ్రెండ్స్, ఇటు అయితే కర్రీ పెట్టాను అనమాట. ఇక్కడైతే చిట్టుకి ఉడకపోస్తాను. ఇటు సైడ్ అయితే మిల్క్ మరిగిపోయాయి. ఇంకా అయిన తర్వాత కిచెన్ క్లీన్ చేయాలి. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. చిట్టి ఇదిగోండి చిట్టి.
సో ఫ్రెండ్స్, వరలక్ష్మి వ్రతం చేయాలంటే ముందు క్లీనింగ్ మాత్రం చాలా తలకాయ నొప్పి అండి. మొన్న ఫ్రైడే క్లీన్ చేశాను, మళ్ళీ ఇప్పుడు కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. చిట్టి చూడండి, చిట్టి చిట్టి చిట్టి.
సో ఫ్రెండ్స్, యశ్వితకైతే ఫుడ్ ప్రిపేర్ చేసాను అనమాట. కుక్ చేసేసాను. ఇప్పుడైతే తనకి తినిపించాలండి. వేడిగా ఉంది. చూస్తుంది చూడండి ఎట్లా చేస్తుంది. ఇదేంటమ్మ ఇది, ఏంటిది చూడు.
సో ఫ్రెండ్స్, ఇదైతే ఆగస్ట్ 14 అండి. చిట్టుకైతే అలా రెడీ చేసేసి ఒక రీల్ చేద్దామని చెప్పేసి అయితే రెడీ చేసి రీల్ అయితే తీసానమాట. చాలా బాగా వచ్చిందండి. మీరు ఒకవేళ వీడియో చూడకపోతే ఇన్స్టాలో పోస్ట్ చేశాను, కంపల్సరిగా చూడండి చూడండి ఫ్రెండ్స్, చూసి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండి, అంటే మీరు వీడియో చూస్తున్న ముందు రోజు అనమాట, గురువారం అనమాట. ఇదైతే నేనైతే మ్యాట్ అనమాట చాలా రోజులైందండి క్లీన్ చేయలేదు, దులుపుతూ ఉంటాను. బట్ ఏంటంటే లోపల అనమాట అదంతా స్పాంజ్ టైప్లో ఉంటుంది కదా, లోపల ధూళంతా ఉండిపోతుందండి. అది బట్టల బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అనమాట నేను ఇంకా చాట పట్టుకొని మొత్తం ఊడ్చుతుంటే మొత్తం చెత్త అంతా వచ్చేస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, నిన్నంతా ఇల్లంతా క్లీన్ అయిపోయింది అనమాట. మొన్నే క్లీన్ చేశాను. బట్ ఏంటంటే అక్కడ పేపర్స్ అవి తీసేసి ఇక్కడ కొంచెం లైట్గా క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్, ఇదంతా క్లీన్ చేశాను అనమాట ఇప్పుడేని. జస్ట్ ఇవి రైస్ నానపెట్టుకున్నాను, ఇంకా గ్యాస్ క్లీన్ చేయాలి. కూడా క్లీన్ చేస్తానండి. ఈ టేబుల్ పైన ఉన్న కవర్ అయితే ఆన్లైన్లో తీసుకున్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఫ్రిడ్జ్ కూడా క్లీనింగ్ అయిపోయిందండి. పప్పులండి డ్రీ ఫ్రిడ్జ్లో పెడితే బాగుంటాయి అని చెప్పేసి పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసాను.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రిడ్జ్ కూడా క్లీన్గా అయిపోయిందనమాట.
సో ఫ్రెండ్స్ డైలీ వస్తుందండి, ఏ రోజు అవసరమో ఆ రోజే రాదనమాట. వాళ్ళ మనవరాలు పుట్టినరోజు వెళ్ళాలి అని చెప్పేసి జీతం మొత్తం తీసుకొని అయితే వెళ్ళిందండి. ఈ రోజైతే అవసరము ఇంకా రాలేదనమాట. ఫోన్ చేస్తే వస్తానని చెప్పింది. వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా నేనే పని చేసుకుంటున్నానండి. ఎందుకంటే ఫ్రైడే పూజ చేసుకోవాలి కదా నేను.
సో ఫ్రెండ్స్ ఆ బ్యాగ్ మా హస్బెండ్ వేసుకుంది చిట్టి సామాన్లు అనమాట. చిట్టి చూడండి ముందుకు కూర్చుంది. చిట్టి బాయ్, అత్తింటికి వెళ్తుంది చిట్టి. బాయ్ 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 నవ్వుతుంది. బాయ్. ఫ్రెండ్స్ ఇటైతే కాలీఫ్లవర్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇటైతే రైస్ పెట్టాను. అయిన తర్వాత అయితే ఇక్కడ గ్యాస్ క్లీన్ చేస్తాను అనమాట. రసం కూడా పెడతాను ఇప్పుడు. ఫ్రెండ్స్ రైస్ అయిపోయింది అనమాట. రసం చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగుందో కదా. సో ఫ్రెండ్స్ వేడి వేడి రసం అండి అయిపోయింది.
నేను ఇంక ఇల్లు అవి తుడుస్తుంటే మా హస్బెండ్ తట్టుకోలేక ఉండు నేను తీసుకొస్తానులే అని చెప్పేసి సైట్ నుంచి అయితే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ని తీసుకొచ్చారండి. వాళ్ళైతే గిన్నెలు తోమి, ఇల్లు ఒత్తి, ఇల్లు తుడిచి, బయట కడిగి మొత్తం తోరణాలు పువ్వులు అన్నీ కట్టి నాకైతే చాలా హెల్ప్ అయిందనమాట.
ఎక్కడికి వెళ్ళిపోయారు అమ్మకు వదిలేసి అలాగే కుక్కని కట్టుకున్నా బాగుండ్రు. సో ఫ్రెండ్స్ అన్నీ తోమేసింది అనమాట. ఇంకా తోముతూ ఉంది దేవుడి సామాన్లు అవి. ఇవైతే పేర్చాలి, పేర్చుతాను.
సో ఫ్రెండ్స్ చూడండి, అతను బయట అయితే తోరణాలు అవి కడుతున్నారనమాట. చిట్టు అయితే వాళ్ళ అత్తాల ఇంటికి వెళ్ళిందండి. మా పెద్ద మేనగోడలు వచ్చిందనమాట హాస్టల్ నుంచి. చిన్నుకి పిల్లలంటే చాలా ఇష్టం కదా, తను ఆడుకుంటుంది, అలా నాకు కూడా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అయితే మా హస్బెండ్ అయితే తీసుకొని వెళ్ళారు. తను వాపస్ తీసుకొచ్చేలోగా నీకు ఏమైనా పనులుంటే నువ్వు చెయ్యు, వాళ్ళని కూడా వాళ్ళ చేత ఏమైనా పనులుంటే చేపించుకొని చెప్పారండి.
చిన్న పాప కోసం అయితే ఉక్కురైతే ఉడకపోస్తున్నాను అనమాట. నెక్స్ట్ అయితే అందులో వేడి నీరు నింపాలండి. ఇక్కడైతే ఈ బాటిల్స్ అయితే ఫిల్ చేస్తుంది చరిష్మా, ఇక్కడ పడుతుంది. ఆల్రెడీ ఖాళీ అయిపోయింది అనమాట, మళ్ళీ ఫిల్ చేస్తుంది. సో ఫ్రెండ్స్ దేవుడి సామాన్లు కూడా తోమేసింది అనమాట. ఆ మ్యాట్ నాకు. సో ప్రస్తుతానికైతే కిచెన్ ఇలా ఉంది, అంతా క్లీన్ అయిపోయింది. సో ఫ్రెండ్స్ చూడండి, ఇంక ఇక్కడంటే ఇలా ఉన్నాయి. ఇవైతే దేవుడి కోసం తీసుకొచ్చిన ఫ్లవర్స్ అండి, మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఇవైతే దేవుడి కోసం తీసుకొచ్చినవి కొబ్బరికాయలు, పైనాపిల్, అరటిపళ్ళు అవండి. ఇవైతే బ్యాంగిల్స్, ఆకు చెక్క, పసుపు కుంకుమ, జాకెట్ పీసెస్ అవి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే నైట్ టైం అనమాట. ఇటు సైడ్ అయితే చిట్టుకి నేను ప్రిపేర్ చేసిన సెరెలాక్ అండి చేస్తున్నాను. ఇటైతే వేడి నీరు పెట్టాను. కిచెన్ అంతా నీట్గా ఉంది. అదిగోండి హాట్ వాటర్స్ అందులో నేను ఫిల్ చేయాలి. ఇవైతే రేపటి కోసం అమ్మవారి కోసం అండి ప్రసాదము, కొమ్ము శనగలు పెడతాను. నెక్స్ట్ ఇదైతే పెసరపప్పు, ఇదైతే మినప్పప్పు అండి. ఇవైతే బియ్యము నానబెట్టినవి. ఇప్పుడైతే ఉడకపోస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇది కలుపుతూ ఉండాలి, లేదంటే ఇదైపోతుందండి. చిట్టి కళాయిలో చిట్టి కోసం ఉడకపోస్తున్నాను అనమాట.
ఇంక ఇదే ప్రస్తుతానికైతే ఇదనమాట. నెక్స్ట్ వీళ్ళైతే ఇక్కడ చిట్టితో ఆడుతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 8:30 అవుతుంది. ఇంకా డిన్నర్ అయితే చేయలేదు. నేనైతే పసుపు రాసేసి బొట్లు పెట్టేద్దాం అనేసి అయితే చేస్తూ ఉన్నాను.
అన్నీ మార్నింగే చేయాలంటే నాకు అవ్వదు కదండి. సో అందుకే నేను నైటే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఈ వీడియో ఎడిటింగ్ కూడా నైటేనండి. మార్నింగ్ పూజ పెట్టుకొని కూడా నేను ఇంక ఎడిటింగ్ చేస్తున్నానంటే చూసుకోండి.
ఆపుతాను కదండి, నేను మార్నింగే లేచి ఇవన్నీ చేసుకుంటే నాకు లేట్ అవుతుంది అనమాట. అలా అని చెప్పేసి నేను ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి.
ఇప్పుడైతే నైట్
యాక్చువల్గా ఇదైతే నైట్ టైం అనమాట. ఇప్పుడు బొట్లు పెట్టుకోవడము.
సో ఫ్రెండ్స్, అన్నీ బయట బయట పనులే చేసుకున్నాను అనమాట. మార్నింగ్ లేచి దేవుడి గుడి పని చూసుకోవాలన్నమాట, అలంకరించుకోవాలి దేవుడిని. బొట్లు ముగ్గులు అన్నీ పెట్టేశానండి. మ్యాక్సిమం బయట పనులన్నీ అయితే అయిపోయాయి అనమాట. పడుకునేసరికి 10 అయిపోయిందండి. ఇంకా ఎడిటింగ్ అవన్నీ ఉంటాయి కదా, ఆ విధంగా ఉంటుంది అనమాట నా డే వ్లాగు. కొంతవరకు అయితే వీడియోస్ అయితే తీసాను అనమాట. ఎంతవరకు తీసాను అవన్నీ పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అందుకని మీకు పెట్టేస్తూ ఉన్నాను. చిట్టు అయితే వెళ్ళి 3-4 అవర్స్ ఉన్నదండి అత్త వాళ్ళ ఇంట్లో. చిన్ను వాళ్ళు బాగా చూసుకున్నారు. మధ్యలో ఒకసారి అయితే సిర్లేక అవి తినిపించారనమాట. అందుకే ఏడవలేదు, చక్కగా ఆడుకుంది. ఇంతలో నా పనులన్నీ కూడా చక్కగా అయిపోయాయండి. చిట్టు వచ్చేసరికి నా మొత్తం పనులన్నీ ఫినిష్ అయిపోయేవి. తనైతే కనీసం ఆ అమ్మని వదిలి వెళ్ళానని కూడా లేదనమాట, చక్కగా ఆడుకుంది. వెళ్ళేటప్పుడు ఫీడింగ్ ఇచ్చాను కదా, అందుకోసం ఏమో ఇంక నేను గుర్తు రాలేదు. నేనైతే చక్కగా అలంకరించేశానండి. రంగులతో ముగ్గులు వేద్దాం అనుకున్నానండి, తీసుకురావడం మర్చిపోయారనమాట రంగులు. సో ఓకే, ఎంత ఉంటే అంత, కలర్స్ లేకపోయినా దీంతో అలంకరిద్దామని చెప్పేసి అయితే ఇంక చక్కగా పసుపు అవి రాసేసి అయితే ముగ్గు అయితే పెడుతున్నాను అనమాట. కింద ఒట్టిగా ముగ్గు వేయకూడదు అంటారు పూజ చేసిన వ్రతాలు చేసిన, అందుకే పసుపుతో అలికేసి దానిపైన అయితే ముగ్గు అయితే వేసేసి చక్కగా అలంకరించానండి. పసుపు కుంకుమలతోనే మొత్తం డెకరేషన్ అంతా పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే నా గురువారము ముందు రోజు నా పనులు, ఏమైనా సామాన్లు కొనుక్కోవడం, ప్రిపరేషన్ అంతా ఇలా అయ్యిందనమాట. ఇంకా బయటికి వెళ్ళి సామాన్లు అన్నీ కూడా తీసుకొచ్చారండి మా హస్బెండ్ చాలా. ఇంకైతే వీడియో తీయలేదు. నెక్స్ట్ అయితే నెక్స్ట్ వీడియోలో ఉంటాయండి పూజ వీడియో మొత్తం. నేను అసలు ఏం తీసుకున్నాను, వరలక్ష్మి వ్రతం కోసం ఏం తీసుకున్నాను, ఎలా పూజ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి నా అలంకరణ అయితే ఇలా ఉందన్నమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా కష్టం అండి చిన్నపిల్లలు ఉన్న ఇంటిలో, కానీ బట్ చేయాలి కదా, నాకు ఇష్టం అండి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రోజు అనమాట రేపటి పూజ కోసం అనమాట ఈ రోజు చేసుకున్న పనులు అవండి. కొద్ది కొద్దిగా లైట్ లైట్గా మీకు చూపిద్దామని అయితే తీసానమాట. ప్రస్తుతానికైతే అన్నీ అయిపోయాయి, డిన్నర్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే పడుకుందాం అనుకుంటున్నాను. మార్నింగ్ కూడా మళ్ళీ వేగంగా లేవాలి, పూజ కూడా త్వరగా చేయాలి కదా. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.